ఆంధ్రప్రదేశ్లో ఎగ్జిట్ పోల్ ఫలితాలు చూసిన తర్వాత వివిధ సర్వే సంస్థలు వాళ్ళ ఫలితాలను ప్రకటించిన తర్వాత ఓవరాల్గా నాకు అనిపించిన కన్క్లూజన్ ఏంటి అంటే, సర్వే సంస్థలు ఆంధ్రప్రదేశ్లో చేతులు ఎత్తేసి కాళ్ళు చాపి మూల పడుకున్నాయి. సీరియస్లీ నిజం, చేతులు ఎత్తేసి కాళ్ళు చాపి మూలన పడుకున్నాయి. ఒక్క సర్వే సంస్థ జెన్యున్గా అనిపించలేదు. ఒక్కరు కూడా వాస్తవానికి దగ్గరగా ఫలితాలు ప్రకటించినట్లుగా నేనైతే ఖచ్చితంగా భావిస్తలేను. 2019లోనూ వీళ్ళ సర్వే ఫలితాలు కనీసం వాస్తవానికి అందనంత దూరంలో ఆగిపోయాయి. ఈసారి కూడా అదే రిపీట్ కాబోతుంది. అండ్ ఈసారి మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కొన్ని సర్వే సంస్థలు సరే కొన్ని పార్టీల వారీగా చీలిపోయాయి, కొన్ని వైసీపీ వైపు కంప్లీట్, కొన్ని టీడీపీ వైపు కంప్లీట్ అని ఎవరి దగ్గర వాళ్ళు డబ్బులు తీసుకునే దానికి న్యాయం చేసినట్టు అనిపించారు. వాటి గురించి పక్కన పెడితే కొంత న్యూట్రల్గా అనిపించిన సర్వే సంస్థలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా పూర్తిగా సేఫ్ గేమ్ ఆడేశారు. పూర్తిగా సేఫ్ గేమ్. ఒక 10 సీట్లు మాత్రం అటు ఇటు చెప్పి 3 to 5% vote share అనేది అటు ఇటు అని చెప్పి మేము చెప్పాము, దగ్గరగా వచ్చి చెప్పాము అని చెప్పి తర్వాత చెప్పుకోవచ్చు అని కంప్లీట్గా సేఫ్ గేమ్. వీళ్ళకు చెప్పుకున్న వాళ్ళకు చెప్పుకుని దగ్గర దగ్గరకు వచ్చి చెప్పి ఆగిపోయారు. అంటే వాళ్ళ సర్వే ఫలితాల మీద వాళ్ళకే నమ్మకం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆరా మస్తాన్ ఉన్నారు, 49.05 వైసీపీకి వస్తుందని చెప్పి మీడియా సమావేశంలో చెప్పి సాక్షి టీవీలో కూర్చొని పోయినసారి కన్నా ఓటు బ్యాంక్ ఖచ్చితంగా ఈసారి ఎక్కువే వస్తుంది అంటారు. ఇక్కడేమో 49 చెప్పి సాక్షి టీవీలో ఏమో కూర్చొని 19 కంటే ఎక్కువే ఓట్ షేర్ వస్తుందని చెప్పి ఇంకో టీవీలో కూర్చొని పోయినసారి అంత అయితే ఖచ్చితంగా వైసీపీకి వస్తుందని చెప్పి అంతకు పోయినసారి కంటే పెరుగుతుందని పోయినసారి అంతే వస్తుందని సీట్లు మాత్రం 90 చేంజ్కు పరిమితం చేయడం, 90 చేంజ్ నుంచి 100 చేంజ్కు ఆ ఈక్వేషన్ ఏంటో అర్థం కాలేదు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చాలా అన్నీ అంతే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అది ఇంకో సంస్థ న్యూస్ 18 రిలేటెడ్ వాళ్ళది అటువంటివి అండ్ పూర్తిగా వన్ సైడ్ వాళ్ళ తరపున చేసిండేది కూడా నాకు తెలిసి చంద్రబాబు రాజగురు వాళ్ళ టీమే, నాకు ఆ ఇన్ఫర్మేషన్ ఉంది. చంద్రబాబు వాళ్ళ రాజగురు టీమే చేశారు. వాళ్ళ ఆఫీస్ కానీ ఆ ఫిల్మ్ సిటీలోనే ఉండేది కదా. ఈ మధ్య కొంచెం కొంచెం షిఫ్ట్ చేసేసినట్టున్నారు ఆ నోయిడా. అందులో పనిచేసే వాళ్ళు నాకు తెలుసు, వాళ్ళ కథ అంతా నాకు తెలుసు. అంటే ఇటువంటివి ఏది ఫెయిర్గా లేదు, ఏది వాస్తవాన్ని కనీసం దగ్గరగా కూడా లేదు. కంప్లీట్గా సేఫ్ గేమ్ అయితే వీళ్ళు ఆడేశారు. ఆంధ్రప్రదేశ్లో ఎగ్జిట్ పోల్స్ వాళ్ళ ప్రభావం శూన్యం, కంప్లీట్గా చేతులు ఎత్తేసారు, కాళ్ళు చంచుకొని ముడుచుకొని పడుకున్నారు ఒక మూల. అంతకుమించి వీళ్ళకి మనం కన్క్లూడింగ్గా మాట్లాడుకోవడానికి ఏం లేదు.